దేవుని కృపగలిగిన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మరొక వాగ్దానాన్ని వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి కీర్తనలో అరవై ఏడవ కీర్తన రెండవ వచనము, దేవుడు మమ్మను కరుణించి మమ్మును ఆశీర్వదించును. Praise Lord. దేవుడే మనలను మన కుటుంబాలను దీవించేది. మనుషుల వైపు చూడకుండా దేవా మమ్మలను ఆశీర్వదించు తండ్రి, మా కుటుంబాల్లో క్షేమాన్ని కలుగు చేయయ్యా, మేము పడుతున్న బాధలు, సమస్యలు, వేదనలు, ఇబ్బందుల నుంచి మేము బయటపడాలనుకుంటున్నాం, దయచేసి మమ్మల్ని ఆశీర్వదించు అని అడిగితే ఆయన తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగిన సమస్తమును దేవుడే దీవించగలడు. మరి అడుగుతున్నావా దేవా నన్ను దీవించు అని? మీరేమో ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, ఉన్నతమైన స్థితికి వెళ్ళండి అని దేవుడు చెప్పట్లేదా? ఆశీర్వాదానికి వారసులగుటకు నేను మిమ్మల్ని పిలిచాను, నేను మిమ్మల్ని ఉన్నతంగా నడిపిస్తానని దేవుడు మాట్లాడలేదా? మీరింకా బహుగా ఫలించాలని నేను ఎంతగానో ఆశపడుతున్నానని దేవుడు చెప్తుంటే మరెందుకు దీవించబట్టలేదు మనము? ఎందుకు ఆశీర్వదించబట్టలేదు? చాలామంది మాతో మాట్లాడుతూ, పాస్టర్ గారు మాకు ఏం చేయాలో తోచడం లేదు, మేము ఎలా ముందుకు సాగాలో మాకేమీ కూడా అర్థం కావట్లేదంటే, నువ్వు వెళ్ళే ప్రతి మార్గాన్ని కూడా నీవు ఎలా నడవాలో కూడా దేవుడి నీకు మార్గం ఇస్తాడు కదా. నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ చదువులో, నీ వ్యాపారంలో, నీ వివాహ విషయంలో, నీ అప్పుల సమస్యల్లో నుంచి, రోగ సమస్యల్లో నుంచి, నీ కుటుంబ ఇబ్బందుల్లో నుంచి నీకేం చేయాలో తోచడం లేదు, పాస్టర్ గారు అర్థం కావట్లేదు, మేమేం చేయమంటారు, ఏం చేస్తే బాగుంటుందంటే, దేవుడే మనల్ని ఆశీర్వదించేది, దేవుడే నీకు మార్గం చూపించేది. మనుషులను దేవుడు విడనాడడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. దావీదు ప్రార్థన చేస్తాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నానయ్యా, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? నీ వల్లనే నాకు సహాయము కలుగుతుంది. మనుషుల వైపు చూడడం మానేసి దేవుని మీద ఆధారపడదాం. ఆయనే మనందరికీ నడవలసిన మార్గాన్ని చూపిస్తారు. ఈ కుటుంబ సమస్యలతో మేము ఎంతగానో తల్లడిల్లిపోతున్నామండి, అలసిపోతున్నామని చెప్తున్న వాళ్ళు ఉంటారు. నిజమే కదా. ఎన్ని సంవత్సరాలు పడతావు ఈ బాధలు, ఎన్ని సంవత్సరాలు పడతావు ఈ కష్టాలు, ఎంతకాలమని ఈ భర్తను, భార్యను, బిడ్డలను వాళ్ళు పెట్టే టార్చర్ని అనుభవిస్తూ ఉంటావు. దయచేసి అలసిపోయాను, బాధపడుతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటున్నావేమో. దేవుని దగ్గరికి వస్తే మనకు సమాధానం దొరుకుతుంది. అవును, సమాధానకర్త అయిన దేవుడు నీకు విశ్రాంతిని కలుగు చేస్తానంటున్నాడు, నీకు కృపనిస్తానంటున్నాడు. పీస్ లేక ఎంత బాధపడుతున్నావు, సంతోషం లేక బాధపడుతున్నావు, ఆనందం లేక బాధపడుతున్నావు, నీ కుటుంబంలో నవ్వుకునే ఎంతకాలమైంది, నీ కుటుంబం సంతోషంగా కలిసి భోజనం చేసే ఎంతకాలమైంది, నీ కుటుంబం అంతా దీవెనకరంగా మార్చబడడానికి లేకుండా శాపగ్రస్తమైన బ్రతుల్లోకి ఎందుకు వెళ్ళిపోతుంది?
నీ కుటుంబం ఎందుకింత కష్టం అనుభవిస్తుందంటే ఆయన దగ్గర లేరు మీరు, ఆయనను వేడుకోవట్లేదు. ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించుడి. ఆయన వాక్యంలో ఆనందించట్లేదు, స్తుతించడంలో ఆనందం వెతుక్కోవట్లేదు. ఈ లోక సంబంధమైన డబ్బుతో, పేరుతో, ఆస్తితో, హోదాలతో, వస్త్రాలతో, బంగారంతో వీటిలో ఆనందాన్ని వెతుకుంటున్నావేమో. ఈ ఆనందం కొంత సమయం మాత్రమే ఉంటుంది, ఎక్కువ కాలం ఉండేది కాదు కదా. మరి అలాంటి అన్నప్పుడు దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నాకు రియల్ జాయ్ని అనుగ్రహించు, నిజమైన సంతోషము నేను కనుగొనాలి ప్రభువా, దయచేసి నాకు నేర్పించు అని ఆయన అడిగితే తప్పకుండా యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుంటే మీరు ఆయన యొద్దకు వస్తే మీకు సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుంది, మీ కుటుంబంలో అలజడుల నుంచి విడుదల పొందుకుంటారు. ఆయన యొద్దకు వచ్చిన వారికి దేవుడు సమాధానమైన కృపణిస్తాడు కదా. చాలామంది మేము కష్టాల్లో ఉన్నాం పాస్టర్ గారు, మేము పాపాలు చేస్తున్న వాళ్ళుగా ఉంటున్నాం, దేవుడు మమ్మల్ని క్షమిస్తాడా? అనేక తప్పులు చేశాం, దేవదూషణం కూడా చేశాము, దేవుని సన్నిధికేమో రాము, ప్రార్థన చేయము, దేవుడు నన్ను క్షమిస్తాడా అంటే తప్పకుండా. నువ్వు ఏ స్థితి కలిగిన వాడివైనా, ఏ పాపము చేసిన వాడివైనా, ఎంత భయంకరమైన పొజిషన్ కలిగిన వాడివైనా సరే దేవుడు నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. తల్లిదండ్రుల పట్ల విరోధంగా ఉన్నావేమో, నీ భర్తకు నీ భార్యకు విరుద్ధమైన పనులు నువ్వు చేసావేమో, వ్యభిచార సంబంధమైన కార్యకలాపాలకి, మత్తు పానీయాలకి, అనేకమైన వ్యసనాలకి అలవాటు పడిపోయావేమో, ఏం పర్లేదు నాన్న, దేవుడు మరలా నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు, రా. తండ్రి తన కుమారుని పిలుచున్నట్లుగా ఎంతో ప్రేమతో పిలుస్తూ ఉంటున్నాడు, నేను నిన్ను క్షమిస్తాను కదా, ఎందుకు భయపడుతున్నావు నువ్వు? పిరికితనం కలిగిన ఆత్మను దేవుడు మనకిచ్చాడా? ఆయన యొద్దకు వచ్చి మోకరించి దేవా నన్ను క్షమించండి అని చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు? నీకోసము నా కోసమే కదా ఆయన జీవము కలిగిన ప్రదేశంను వదిలిపెట్టి మనందరి కొరకు వచ్చింది, మన పాపములు క్షమించడం కొరకే కదండి. మరి ఎందుకు భయపడాలి నువ్వు? ఏ విషయాలకు భయపడుతున్నావు? ఎలాంటి వాటికి భయపడుతున్నావు? ప్రతి చిన్నదానికి భయపడొద్దని దేవుడు చెప్పాడు కదా. పిరికివారు పరలోక రాజ్యానికి చేర్చబడతారా? దేవుడు మనకు పిరికితనం కలిగిన ఆత్మనిచ్చాడా? ఏ పరిస్థితి వచ్చినా ఎదుర్కో. వ్యాపారంలో నష్టం వచ్చిందనుకో నిలబడు. గర్భఫలం నా దేవుడు నాకు ఇస్తాడు, వివాహాలు దేవుడే జరిగిస్తాడు, ఇల్లు కట్టుకుంటున్న దేవుడే సహాయం చేస్తాడు, జాబ్ కోసం ఎదురు చూస్తున్న దేవుడే నాకు ఇస్తాడు, సీటు కోసం ఎంతగానో ఆశపడుతున్నా దేవుడే నా కోసము సిద్ధపాటు చేసి ఉంటాడు, ఈ కుటుంబ సమస్యలో నుంచి దేవుడే విడుదల దయచేస్తాడు. ఎదురు చూడు. యెహోవా కొరకు సహనముతో ఎదురు చూచువారు నూతనమైన బలాన్ని పొందుకుంటారు. నీ కుటుంబంలో నీ బిడ్డ, నీ భర్త, నీ భార్య, నీ కుటుంబం, నీ స్నేహితులు, నీ భర్త తాగుడు గురించి, నీ భార్య కోపిష్టి జీవితం గురించి, అక్రమ సంబంధాల గురించి, కోర్టు సమస్యల గురించి, నువ్వు పడుతున్న ఎన్నో వేదనకరమైన పరిస్థితులు, నీ బ్రతుకులో జరగాల్సిన కార్యాలన్నీ ఆలస్యం అవుతూ ఉంటుంటే ఇంకెప్పుడు జరుగుతాయి అనుకుంటున్నావు కదా.
సహనముతో ఎదురుచూడు, ఓర్పుతో ఎదురుచూడు. దేవుడే కదా నిన్ను దీవించేది, అద్భుత రీతిలో నిన్ను నిలబెట్టగలిగింది కూడా దేవుడే కదా. మరి అలాంటప్పుడు ఆయన్నే అడుగుదాం మనం అందరం కూడా కలిసి. ఇప్పుడే మోకరిద్దాం, ఇప్పుడే ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవే నన్ను ఆశీర్వదించేది, నీవే నన్ను దీవించేది, నీవే నాకు కృప దయచేసేది ప్రభువా. దేవునికి భయపడడం నేర్చుకుందామండి. ఈ లోక సంబంధమైన విషయాలకి భయపడుతున్నారేమో. నోవాహు భయపడ్డాడు, అయ్యో జలప్రళయం రాబోతుంది, దయచేసి నేను నా కుటుంబం అన్న రక్షించబడాలని నోవాహు ఓడ కట్టాడు కదా. మరి నీకుందా భయము? దేవుని రాకడ సమీపం అవ్వట్లేదా? దేవుడు మన మధ్యలోకి వేంచేయుచున్నాడు. రాజులు రాజుగా, ప్రభువులు ప్రభుగా ఆయన రాబోతున్నాడు. మరి నీ కుటుంబానికి రక్షణ ఉందా? నీవు రక్షణ పొందుకున్నావా? అసలు దేవుని రాకడ కోసం సిద్ధపాటును కలిగి ఉన్నావా? మిమ్మల్ని అడుగుతున్నానండి. డబ్బు కోసం, పేరు కోసం, ఆస్తి కోసం, హోదా కోసం, సమస్యలు పోవాలని అడుగుతున్నావేమో. ఒకడు లోకమంతటినీ సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమైనా ఉపయోగం ఉందా? దేవుని రాకడ కొరకు మీరు అందరూ కూడా సిద్ధపాటును కలిగి ఉండండి. అబ్రహాము తప్పు చేయడానికి కూడా భయపడలేదా? యెహోషువ భయపడుతున్నాడు, నేను ఎలా ముందుకు సాగాలి? మోషేకి తోడై ఉన్నావు ప్రభువా, నాకు తోడై ఉంటావా అని అడుగుతున్నాడు ఆయన. గత కాలమంతా మనకు తోడై ఉండి నడిపించిన దేవుడు ఈ సమయంలో నిన్ను వదిలిపెడతాడా? నీ పితరులను ఆశీర్వదించిన దేవుడు, నీ కుటుంబాలకి తోడై ఉన్న దేవుడు ఈ క్షణము వాక్యం వింటున్న నిన్ను వదిలిపెడతాడంటావా? దేవుడు విడిచిపెడతాడంటావా? ఆయనే తోడుంటాడు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా నేను నా నోటితో కూడా నా దేవుణ్ణి దూషణకరమైన మాటలు మాట్లాడని యోబు వలె మనం జీవిస్తున్నామా? నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. దానియేలు దేవునికి భయపడతాడు, అయ్యో నా దేవుడే కదా నన్ను దీవించేది, ఈ మనుషులు కాదు కదా. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా వారు ఈ సమస్యల నుంచి తప్పించడానికి నా దేవుడు సమర్థుడు అని మాట్లాడుతున్నట్లుగా మరి నీకుందా విశ్వాసం? ఎలా ఉన్నావో ఒక్కసారి నేను నువ్వు పరిశీలన చేసుకో. నా దేవుడు నిన్ను దీవిస్తాను అని చెప్తుంటే మరి నువ్వు దీవెన పొందుకుంటున్నావా? ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నావా? ఈ లోకంలో కులం, మతం, వర్గం, జాతి, రంగు, భేదం, ఈ డబ్బు ఉన్నవాళ్ళు లేకపోతే డబ్బు లేని వాళ్ళు అనే ఈ భయంకరమైన లోకంలోనే ఉండిపోతున్నావా? ఒకసారి పరిశీలన చేసుకో. నా దేవుడు నిన్ను దీవిస్తాను అని చెప్తా ఉంటుంటే ఆయన దగ్గరే మోకరిల్లు, ఆయననే అడుగు. కృపా సమృద్ధిని దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, మమ్మల్ని దీవిస్తానని, మమ్మల్ని ఆశీర్వదిస్తానని, నీ కృప కలుగు చేస్తానని, మేలుల చేత మమ్ములను మా కుటుంబాలను నింపుతానని మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. ఏమిచ్చి మీ రుణం మేము తీర్చగలము తండ్రి? విరిగి నలిగిన మనసుతో నీ సన్నిధిలోనే మోకరిల్లి ప్రార్థన చేస్తున్నామయ్యా. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి దేవా. మమ్మల్ని కరుణిస్తానని, మా కుటుంబాల్లో విడుదల కలుగు చేస్తానని, మేలుల చేత నింపుతానని, దేవునికి భయపడుతున్న వాళ్ళని ఆశీర్వదిస్తానని మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నిజమేనయ్యా, మేము చాలా అలసిపోతున్నాము తండ్రి.
దేవా, మా జీవితంలో క్షమాపణ ఎక్కడ దొరుకుతుందని ప్రతి చిన్న విషయానికి భయపడుతూ ఒంటరి బ్రతుకులో ఉంటున్న మాకు ఈరోజు వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నీ కృపాక్షేమమును ఎవరైతే వాక్యం వింటున్నారో వారందరి కుటుంబాల్లో విడుదల, కృప, కాపుదల దయచేయండి తండ్రి. జరగబడుతున్న మందిర నిర్మాణాల విషయంలో నీ కృపాక్షేమమును మీరు అనుగ్రహించండి. లైవ్ ఆరాధనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి చుట్టూ నీ ఉన్నతమైన కృప దయచేయండి. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి శోధన, వారి బాధ, వారి కలవరం, వారి ఇబ్బంది, వారి వేదనకరమైన పరిస్థితులన్నీ మార్చి సంతోషభరితంగా నీ బిడ్డలను నిలబెట్టి కృపాక్షేమాన్ని బిడ్డలందరికీ దయచేసి దీవించి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడనుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ప్రతిరోజు వాగ్దానాన్ని షేర్ చేస్తున్న బిడ్డలందరికీ కూడా ప్రత్యేక వందనాలు. అయితే దేవుని వాక్యం ఇంకా అనేక మందికి వెళ్ళులాగున మీరు కూడా షేర్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకి, బంధువులు కూడా వాక్యాన్ని గురించి పరిచయం చేయండి. అలాగే మీ కుటుంబం పేర్లు నా దగ్గర లేకపోవడం వల్ల నేను వాటి గురించి ప్రార్థన చేయలేకపోతున్నాము. అలాగే మీ అవసరతలు ఏమున్నా తెలియచేయండి. మా ప్రేయర్ టీం మెంబర్స్ అందరూ కూడా ఎంతగానో ప్రార్థన చేస్తారు. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలు దీవించునుగాక. మీ దుఃఖదినములన్నీ సమాప్తమయ్యి సంతోషభరితంగా దేవుడు మిమ్మల్ని బలపరచబడునుగాక. Amen. Praise Lord. God bless you all.